ఇది కొత్త వలస నుంచి దేవరపల్లి వచ్చే రూట్ అండి ఇది. అదిగో కనిపిస్తుంది ఎస్.ఆనందపురం. ఎస్.ఆనందపురం నుంచి ఇలా వెళ్ళిపోతుంటే ఇది దేవరపల్లి వెళ్ళే డైరెక్ట్ రోడ్డు ఇది. ఆ ఎస్.ఆనందపురం విలేజ్ దాటంగానే మన లేఅవుట్ ఇది. రోడ్డును ఆనుకోనండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్, దానికి ఆపోజిట్లో ఒక అమ్మవారి టెంపుల్ ఉంది. టెంపుల్కి ఆపోజిట్ ఎగ్జాక్ట్లీ హైవేని ఆనుకునే లేఅవుట్ ఇది. టోటల్గా హౌసింగ్ ప్రాజెక్ట్ లేఅవుట్ అండి ఇది. ఇమీడియట్లీ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి పనిచేస్తుంది. అలానే దాంతోపాటు కమర్షియల్గా ఏదైనా షాప్స్కి మనం కనెక్టివిటీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది లేఅవుట్ ఇది. అది డైరెక్ట్ అనేది మన కొత్త వలసకి వెళ్ళిపోయే రూట్ అది. ఎస్.ఆనందపురం విలేజ్ దాటంగానే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ రాగానే రైట్లో ఉంటుంది లేఅవుట్. ఇదే రోడ్డు డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోతే ఇది వన్ కేఎం వచ్చి ఇది మనకి దేవరాపల్లికి వెళ్ళిపోయే డైరెక్ట్ రోడ్డు.